హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో చూడండి, ఇప్పుడైతే మనమైతే ఒక రెసిపీ అయితే చేయబోతున్నామండి. రెసిపీ ఏంటనేది మాత్రం ఫుల్ వర్క్ అయితే చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసే ముందు లైక్ ఇచ్చేసి మనకు వీడియో చూస్తే ఈ వీడియో ఏంటంటే వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుందండి. సో చూడండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడు నేను ఏ రెసిపీ చేస్తున్నాను అనేది మీకైతే అర్థమవుతుందండి. సో ముందుగా అయితే ప్రాసెస్ అయితే చూద్దామండి మనము. సో మసాలా దినుసులు అయితే వేయించేసుకుంటున్నాము కర్రీ కోసం అయితే. సో చూడండి, ఇందులో ఏమేమి వేసామంటే ధనియాలు, హోల్ గరం మసాలా వేసామండి, గసగసాలు కూడా వేసాము, బిర్యానీ కూడా వేసేసి వేయించేసుకొని చల్లార్చుకున్నాక మిక్సీ పట్టుకోవాలండి. చల్లారకపోతే మనకు పేస్ట్ అవుతుంది. సో చల్లార్చుకున్నాక ఇలాగ మిక్సీ పట్టేసుకుంటే ఇలాగైతే పౌడర్ అయితే రెడీ అవుతుందండి. కర్రీలో వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఏంటంటే కొంతమంది ఎండు కొబ్బరి అయితే వేస్తారండి. నేనైతే ఇప్పుడైతే గసగసాలు అయితే వేసాను. వేసేసి ఇలాగ మిక్సీ పట్టేసుకున్నామండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుందాము. సో చూడండి, ఇలాగ ఎల్లో కలర్గా చాలా బాగుంటుందండి. ఇందులో ఏంటంటే పసుపున ఆయిల్ వేసి మిక్సీ పట్టేసుకుంటే చాలా రోజుల వరకు స్టోర్ ఉంటుందండి మనకి. సో ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేయించేసుకున్నామండి. కొంచెం పుదీనా వేసుకున్నాము, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నామండి. సో చూడండి, mutton అయితే ఇక్కడ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాము. సో ఇందులోనే కొంచెం పసుపు వేసుకున్నామండి, స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న mutton ఉంటుంది కదండి, అదైతే వేసేసుకుందాము కొంచెం కొంచెంగా. ఇలాగ మొత్తం వేసేసుకొని మనమైతే ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే మనం కలిపేసుకుంటున్నాము. ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. సో ఇలాగైతే మనము కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి. ఏంటంటే mutton చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది మనకి. సో చూడండి, ఇలాగైతే కొద్దిగా వేయించేసుకోవాలండి మనము. మనం కర్రీలాగా కావాలనుకున్నా, ఫ్రై లాగా కావాలనుకున్నా ఇలా ఉంటే సరిపోతుందండి మనకైతే. సో నేనేంటంటే ఈరోజు mutton పులుసు అయితే చేస్తున్నానండి, ఇలాగ ఉంచట్లేదు. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మనకు పులుసు అయితే రెడీ అవుతుందండి. సో ఏంటంటే కర్రీ ఫ్రై అంటే ఇలాగ ఉంచేసుకుంటే చాలా చాలా బాగుంటుంది రైస్లోకి. సో ఏంటంటే ఇప్పుడైతే నేనైతే వాటర్ అయితే వేస్తున్నానండి. 1 గ్లాస్ వాటర్ అయితే వేసాను. వేసేసి మనమైతే ఇంకా బాయిల్ చేసుకోవాలండి. Mutton పులుసు అయితే చాలా బాగా మరిగిపోవాలి మనకు, అప్పుడే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడైతే మనం 5 to 10 minutes అయితే ఉడికించుకున్నామండి. నాకు ఎందుకో కొంచెం కారం తగ్గినట్టు అనిపిస్తుంది. సో దానికోసం కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నామండి. తర్వాత మనము ఇంకా పౌడర్ ఆడించుకున్నాం కదండి మసాలా, అది కూడా వేసేసుకుందాము. స్మెల్ చాలా చాలా బాగొస్తుందండి. ఆ పౌడర్ వేయగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. పులుసు అయితే మనకైతే చాలా చాలా బాగుంటుందండి. వేసేసి ఇంకా 5 to 10 minutes కూడా మనము మరిగించుకోవాలండి. మరిగించుకుంటే మనకైతే పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా చాలా యమ్మీగా ఉంటుందండి mutton పులుసు. అప్పుడప్పుడు ఇలాగ పులుసు కూడా చేసుకోవచ్చండి. ఎప్పుడూ కర్రీస్ ఫ్రైసే కాకుండా ఇలా పులుసు చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి మనకి.
సో చూడండి, ఇప్పుడైతే మనం ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకుందామండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ కూడా తగ్గింది అనిపించిందండి మనకి. సో చూడండి, ఇప్పుడైతే మనకైతే మంచిగా ఉడికిపోతుందండి. ఆయిల్ పైకి అయితే వస్తుంది కదా, ఈ టైంలో అయితే మనమైతే కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇంకా రెడీ అయిపోతుంది. యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి మనము. పులుసు అయితే చాలా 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 టేస్టీగా ఉంటుందండి మనకైతే కర్రీ అయితే. సో చూడండి, ఇలాగైతే కలిపేసుకున్నామండి. ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ముందుగా లైక్ చేసిన తర్వాత చూడండి, అప్పుడైతే మనకు వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుంది. సో చూడండి, ఇప్పుడైతే పులుసు అయితే ఇంకా మరిగిపోయింది కదండి మనకైతే. ఇంకా 2-3 మినిట్స్ అయితే అయిపోతుంది. Thank you for watching. Bye friends.